మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రుస్తుంపేట గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, జిల్లా కలెక్టర్, పాలనా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు. ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రజలతో సంబంధాలు తక్కువగా ఉండేవి, ఆన్లైన్ వ్యవస్థనే కొనసాగింది అని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలన ద్వారా ప్రజలతో కలిసి ప్రజా వ్యవస్థకు అనుకూలంగా పాలన సాగిస్తున్నామని తెలిపారు మంత్రి దామోదర్ రాజనరసింహ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, సిరిసిల్ల జోన్లో ఉన్న నర్సాపూర్ నియోజకవర్గాన్ని చార్మినార్ జోన్లో కలపాలంటూ కోరారు.
పెద్దలు, మీ అందరికీ సవినయంగా నమస్కరిస్తున్నాను చేతులు జోడించి. ఈ ప్రజాపాలన అనే కార్యక్రమము, ప్రభుత్వం అనేది ప్రజల ముందుకు రావాలి, ప్రజల ముందు ఉండాలి, ప్రజల యొక్క అభిమతాల్ని, ఆవేదనని, ఆలోచనని ప్రభుత్వం పంచుకోవాలి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు సంబంధాలు తక్కువ ఉండే ప్రజలతోటి, చాలా మటుకు ఆన్లైన్ ఉండే, ఆన్లైన్ వ్యవస్థ కొనసాగుతుంది. కానీ మనం కూడా ప్రజల ముందు పోవాలి, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు ఏంటియో దరఖాస్తు రూపంలో స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత ప్రత్యేకంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి రాబోయే కాలంలో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఒక సదుద్దేశంతో ఇరవై ఎనిమిది నుంచి ఆరో తేదీ వరకు ఈ ప్రజాపాలన అనేది ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రత్యేకంగా మెదక్ జిల్లాలో ఈనాటికి లక్ష తొంభై ఎనిమిది వేల దరఖాస్తులు ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగం స్వీకరించింది. ఈ రోజుతోటి సుమారు రెండు లక్షల ఇరవై ఐదు, రెండు లక్షల ముప్పై వేల దరఖాస్తులు స్వీకరిస్తుంది. రకరకాల అంశాలు ఉన్నాయి. మీ అందరికీ సవినయంగా నమస్కరిస్తున్నాను చేతులు జోడించి. ఈ ప్రజాపాలన అనే కార్యక్రమము, ప్రభుత్వం అనేది ప్రజల ముందుకు రావాలి, ప్రజల ముందు ఉండాలి, ప్రజల యొక్క అభిమతాల్ని, ఆవేదనని, ఆలోచనని ప్రభుత్వం పంచుకోవాలి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు సంబంధాలు తక్కువ ఉండే ప్రజలతోటి, చాలా మటుకు ఆన్లైన్ ఉండే, ఆన్లైన్ వ్యవస్థ కొనసాగుతుంది. కానీ మనం కూడా ప్రజల ముందు పోవాలి, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు ఏంటియో దరఖాస్తు రూపంలో స్వీకరించాలి.
స్వీకరించిన తర్వాత ప్రత్యేకంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి రాబోయే కాలంలో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఒక సదుద్దేశంతో ఇరవై ఎనిమిది నుంచి ఆరో తేదీ వరకు ఈ ప్రజాపాలన అనేది ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రత్యేకంగా మెదక్ జిల్లాలో ఈనాటికి లక్ష తొంభై ఎనిమిది వేల దరఖాస్తులు ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగం స్వీకరించింది. ఈ రోజుతోటి సుమారు రెండు లక్షల ఇరవై ఐదు, రెండు లక్షల ముప్పై వేల దరఖాస్తులు స్వీకరిస్తుంది. రకరకాల అంశాలు ఉన్నాయి.
చార్మినార్ జోన్ సిక్స్లోకి ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఉద్యోగులు కానీ నిరుద్యోగులు కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అప్పుడు కూడా శాతవాహన కాలేజ్ యూనివర్సిటీని మనం జత చేసినప్పుడు అప్పుడు కూడా మేము పోరాటం జరిగింది. అమ్మ అన్న నేను అప్పుడు మినిస్టర్స్గా ఉన్నాం. దాన్ని అక్కడికి వెళ్లకుండా మేము ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మన జిల్లాకు సంబంధించినటువంటి నిరుద్యోగులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ప్రమోషన్ లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి దాన్ని చార్మినార్ జోన్ సిక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా మరి జత చేసే విధంగా జరపాలని మీ యొక్క సహకారం దానికి పూర్తిగా అవసరం అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మన సంగారెడ్డి జిల్లా చార్మినార్లోకి ఉంది, మరి మన మెదక్ జిల్లాను కూడా దానిలోకి చేరిస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇంతకుముందు జోన్ సిక్స్లో నల్గొండ, మహబూబ్ నగర్ అవన్నీ ఉండే, దాంట్లో నుంచి ఇప్పుడు కేవలం మన మెదక్ జిల్లాను తీసి సిరిసిల్ల జోన్కి వేయడం జరిగింది కాబట్టి దాన్ని మన చార్మినార్ జోన్కి చేర్చాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు చాలా వరకు రోడ్స్ శాంక్షన్ అయి ఉన్నాయి మన నియోజకవర్గంలో. అవన్నీ కూడా బీటీ రోడ్స్ టెండర్స్ ఎవరు ముందుకు రావట్లేదు. అవన్నీ కూడా ఈరోజు ఈ రోడ్డు మనం వస్తున్నటువంటి రోడ్డు కూడా చూస్తున్నాం. రుస్తుంపేట నుంచి ఇప్పుడు మళ్ళీ నాగులపల్లికి కలిసి అటు సికింద్రాపూర్ పోయే రోడ్డు కానీ చాలా రోడ్స్ టెండర్స్ రాకపోవడం వల్ల ఆగిపోయినాయి. దాన్ని ఈరోజు ప్రభుత్వం మరి క్యాన్సిల్ చేస్తారని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను, ఎందుకంటే మెయింటెనెన్స్ చాలా అవసరం రోడ్లు కాబట్టి వాటిలో ఆ విధంగా తీర్చుకుందాం. ఒకరికొకరు ఏంటంటే మరి ఈగోలోకి పోయి ఇబ్బంది పెట్టుకోవద్దని చెప్పేసి కూడా సభావేదిక పడినటువంటి పెద్దలందరూ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మన అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలంగాణ.
Thank you madam.